ఎలాంటి విపత్కర పరిస్థితినైనా భద్రతా పరంగా సమర్థంగా ఎదుర్కొనేలా జిల్లా యంత్రాంగం పూర్తి సన్నద్ధంగా ఉంది. జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా ఐఏఎస్, జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ పోలీస్ భద్రతా పరంగా డ్రిల్ నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించిన ప్రకాశం జిల్లా పోలీసులు.
ఇవన్నీ పెట్టి పెట్టి అప్పుడు ఎన్ని పెట్టారు.
జరగాలనేది, ఆ దాడి జరగాలని మన ప్రధానమంత్రి గారు ఎవరైతే ఉన్నారో మోడీ గారు రాకెట్ లాంచర్లు కానీ ఇంకేమైనా ఉపయోగించాలని వాళ్ళు మాకు ఏ విధంగా భయపెడుతున్నాం అనేది మోడీ గారు కూడా మనకు మనం తెలియజేస్తున్నారు సార్. అదేవిధంగా జమ్మూ కాశ్మీర్ లో ఉన్నటువంటి ఆరు ప్రాజెక్టులు కూడా ఉన్నటువంటి పూడిక తీతలు కూడా తీయడం తీపి ఎక్కడైతే టెర్రరిస్ట్ అనేవాడు టెర్రరిస్ట్ అనేవాడు ఎక్కడ సాధారణంగా చేస్తాడు అంటే.
శ్రీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ గారు విచ్చేసి ఉన్నారు. మరికొద్ది సేపట్లోనే ఈ యొక్క మాక్ డ్రిల్ ప్రారంభం కాబోతుంది. సిచ్యువేషన్స్ అన్నిటినీ కూడా ఈ సంబంధించిన ఫోర్స్ ప్రయాణిస్తున్న వెహికల్ వస్తుంది, దాని వెనక అంబులెన్స్, ఆ తర్వాత ఫైర్ సర్వీస్ వారు ఫైర్ ని క్రియేట్ చేశారు. ఇక్కడ అదిగో చూడండి, గమనించండి. ఫస్ట్ ఎయిడ్ టీం రంగంలోకి దిగింది. మొట్టమొదటిగా అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులందరికీ కూడా కంట్రోల్ పోలీ రంగంలోకి ప్రవేశించబోతోంది. మెడికల్ టీం వారు మెడికల్ సర్వీస్ చేస్తున్నారు. అలాగే ఇలాంటి వెరీ గుడ్, వెరీ గుడ్. ప్రజల్లో కూడా మంచి స్పందన చూస్తున్నాం మనం. ఎందరో ఈ యొక్క